నాటుతున్నటువంటి రైతులను కలవడం జరిగింది. దాదాపు నెల రోజుల నుంచి కూడా ఈ రబీ సీజన్ కి మనము శ్రీ రంగరాయ చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్టు దాదాపు రెండు వేల ఐదు వందల ఆయకట్టు ఉంది. అందులో దాదాపు పదమూడు వందల ఎకరాల్లో ఈరోజు మనకు వరి నాటేందుకు రైతులందరూ కూడా సిద్ధం అవడం జరిగింది. దాదాపు ఈ పది రోజుల్లో ఈ వరి నాటేది కూడా అయిపోవడం వస్తుంది. కాబట్టి సక్రమంగా నీళ్ళు అందాయా, అలాగే ఎరువులు వాళ్ళకి అందుబాటులోకి వచ్చాయా అని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కష్టాలు ఏమన్నా వచ్చాయా అనేది చూసుకోవడానికి రావడం జరిగింది. రైతులను కలిసినప్పుడు ఎన్నడూ లేని విధంగా మాకు ఈ రంగరాయల చెరువులు దాదాపు ఒక టీఎంసీ వాటర్ ఉన్నప్పటికీ నిల్వలో zero point four two T M C నీళ్లు నిల్వలో ఉన్నందుకు సక్రమంగా మాకు కూడా దాదాపు పదమూడు వందల ఎకరాలకి మేము పెట్టుకున్నటువంటి వరికి ఆ అందుబాటులోకి నీళ్లు కూడా రావడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఒక రెండు వారాల కింద కూడా రైతులందరూ కూడా రావడము, వర్షాలు పడలేదు, మరో పారలేదు, నీళ్ళు ఏమన్నా తక్కువ వస్తాయేమో, ఎందుకంటే ఈ రబీకి పంట పెట్టుకోవడానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్తే మనము ఎందుకన్నా మంచిదని చెప్పి హెచ్ఎల్సి వాటర్ ని కూడా అధికారులను రిక్వెస్ట్ చేసి దాదాపు పది రోజులు కూడా ఇక్కడ అరవై క్యూసెక్ల నీళ్లను కూడా మనము ఆ నీళ్లను విడుదల చేయడం జరిగింది. రైతులు కూడా చాలా సంతోషంగా ఈ రోజు వరి నాటుతా ఉంటే అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే రానున్నది సంక్రాంతి పండుగ. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఒకటే ధ్యేయము, ప్రతి పండుగ కూడా రైతు కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు సంతోషంగా జరుపుకోవాలని. అండ్ ఇప్పుడు రానున్న సంక్రాంతి పండుగ రైతులకు సంబంధించింది. రైతాంగము బాగుండాలి, నీళ్ళన్నీ వచ్చి సస్యశ్యామలంగా వాళ్ళు ఆ ధాన్యాన్ని ఇంటికి తీసుకెళ్ళాలి అనే ఒక అంశంతో ఉన్నటువంటి ఈ పండుగను అద్భుతంగా జరుపుకోవాలన్న ఇదితో నేను కూడా ఈ రోజు సింగనమల మండల కేంద్రంలో ఉన్నటువంటి రైతులను కలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను కూడా వరి నాటేదాన్ని వరి నాటడం కూడా జరిగింది. ఎప్పుడో చిన్నప్పటి నుంచి వింటున్నాం కానీ ఎప్పుడు కూడా ఆ అనుభూతిని మేము స్వయంగా పొందలేదు. ఈ రోజు ఆ రైతులతో మాట్లాడుతూ వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ ఈ రోజు వాళ్ళు సంతోషంగా మాకు నీళ్లు వచ్చాయి, ఎరువులు ముఖ్యంగా యూరియాని మాకు ఈ రోజు ఎంతగానో అందుబాటులోకి తీసుకొచ్చారు. గతంలో కేవలం ఈ అర్ధ కిలోమీటర్ నుంచి లోపలికి నేను బస్తాలు తీసుకురావాలంటే మూడు వందల రూపాయలు అడిగేవారు. ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా మాకు అను ఏదైతే సర్వే ప్రకారంగా అనుకున్నటువంటి ఆయకట్టుకి సరిపడా యూరియాని మాకు నిలువనుంచారు. ఇక్కడ ఒక బస్తాలన్నీ తీసుకొచ్చి మాకు అందుబాటులోకి తీసుకువచ్చారు. అంటే మధ్యలో ఉన్నటువంటి రైతులకే కాకుండా చివరి ఆయకట్టు ఉన్నటువంటి రైతులకు కూడా నీళ్లు అందించాలన్న ధ్యేయంతో ఎన్నికల హామీగా ఇచ్చినటువంటిది కూడా మనం ఈ రోజు దాదాపు నెల సంవత్సరంన్నర కాలంలోనే మనం నెరవేర్చడం జరుగుతా ఉంది. దీని నుంచి సింగనమల నియోజకవర్గ రైతుల నుంచి, ప్రజల నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.